మేడం.
హాయ్.
ఏంటి మేడం, ఈ chebrolu kiran అనే ఆయన అతను ఈ ys bharathi గారి మీద అండ్ అవినాష్ రెడ్డి గారి మీద కామెంట్స్ చేశాడు. అది బాగా వైరల్ అవుతుంది. ఎంతవరకు కరెక్ట్ మేడం అలాంటి?
అవినాష్ రెడ్డి అనే అతను ys bharathi అనే ఆవిడ వదిన మరదలు అవుతారు కదా.
అవునవును.
ఆ వదిన అయితే ఈయన మరిది అవుతాడు. వీళ్ళిద్దరికి ఏం రిలేషన్ ఉందంటే వదిన మరిది రిలేషనే ఉంటుంది. అందుకని తప్పు
మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలుస్తూ ఉంటారు, ఒక ఫ్యామిలీ కాబట్టి ఒక రిలేషన్ ఉంటుంది.
అది మామూలే రిలేషన్ ఉంటుంది.
సో అతను నిన్న ఏమైతే అన్నాడో మొత్తం మీరు మీ పిల్లల హైట్ కూడా మీ రిలేషన్ వల్లే ఆయన కన్నా ఎక్కువ ఉన్నారని చెప్పేసి కొంచెం రూడ్ కామెంట్ చేశాడు. అట్లాంటి కామెంట్స్ ఎంతవరకు కరెక్ట్ అండి?
అదే అట్లాంటి కామెంట్ కరెక్ట్ కాదు. ఒక మహిళ మీద అటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేయటం కరెక్ట్ కాదు. వాళ్ళు అలా పిల్లలు హైట్ ఉంటారు, హైట్ ఉన్నంత మాత్రాన తప్పేముంది? ఇప్పుడు ఆడపిల్లలు కనుక మేనమామ హైట్ రావచ్చు, లేకపోతే మేనత్త హైట్ రావచ్చు, ఇటువంటి ఎవరో ఒకళ్ళు హైట్ రావచ్చు, లేదంటే ఎవరో ఒకళ్ళు రిలేటివ్ హైట్ రావచ్చు. ఇప్పుడు మా మదర్ ఫాదర్ పొట్టిగా ఉంటారు, నేను 5.5 అడుగులు ఉన్నాను. మరి నేనేంది మా మేనత్త లెక్క ఉన్నాను, మరి మా మేనత్తకి ఏమన్నా కాదు కదా, అది చాలా రాంగ్.
మరి
మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అధికారులే కానీ కూటమి ప్రభుత్వమే కానీ చర్యలు తీసుకొని ఆ chebrolu kiran అనే అతన్ని తాట తీస్తే బాగుంటది. ఎందుకంటే chandrababu నాయుడు గారు కుటుంబం మీద కూడా, nara lokesh గారి కుటుంబం మీద కూడా, pawan kalyan గారి కుటుంబం మీద కూడా ఇటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. చాలా అంటే చాలా బజార్ పాలు చేసేశారు. ఇళ్లలో ఆడవాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టారు. అలాగే ఈవేళ రోజున మరి అంతటి మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి ఒక ys jaganmohanreddy గారి భార్య అయినటువంటి భారతి మేడంని, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోడలిని అలా మాట్లాడడం చాలా తప్పు. అతన్ని తీవ్రంగా ఖండించి అతను ఏ రాష్ట్రంలో ఉన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చి లోపలేసి తోమడమే. ఆడవాళ్ళంటే మజాకున్నారా ఏంది అర్థం కావట్లేదు. ఆడవాళ్ళంటే ఆషామాషి అనుకుంటున్నారా ఏంటి తెలియట్లేదు. అలా మాట్లాడతారా? chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇది మన ఎదురు పార్టీలో వాళ్ళే కానీ మన పార్టీలో వాళ్ళే కానీ ఏ విధమైన పార్టీ వాళ్ళనైనా కానీ ఆడవాళ్ళని అలా కించపరిచేలా మాట్లాడినా అటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళని మాత్రం ఊరికనే వదిలిపెట్టొద్దు. ఇంతకు ముందు కూడా మన ప్రభుత్వంలో అలా మాట్లాడిన వాళ్ళని లోపలేసి తవ్వడం జరిగింది. ఆ తోమిన తోముళ్ళకి వాళ్ళ ఫేసులు చేపల్లాగా అయిపోయి బయటకు వచ్చినాయి. అలాగే ఈ chebrolu kiran అనే అతన్ని కూడా ఎక్కడున్నా కానీ ఇమ్మీడియట్లీగా పట్టుకోండి, జల్లెడ పట్టండి, సోదా చెయ్యండి ఎక్కడున్నాడు అనేది. ఇండియా అయితే వదిలిపెట్టలేదు.
ఆల్రెడీ అరెస్ట్ చేశారండి, అరెస్ట్ చేశారు, బెంగళూరులో దొరికారు.
అరెస్ట్ చేశారా? ఇక తోముడు కార్యక్రమం మొదలు పెడితే బాగుంటది.
సో మేడం, ఇప్పుడు మొన్న pawan kalyan గారి చిన్న అబ్బాయికి ఒక చిన్న యాక్సిడెంట్ అయిందని చెప్పేసి అటు జగన్మోహన్ రెడ్డి గారు అటు రోజా కూడా మీ బాబు చాలా క్షేమంగా ఉండాలని చెప్పేసి కామెంట్స్ చేశారు. సో మంచి వాతావరణం నెలకొంది రాజకీయ నాయకుల్లో, ఆంధ్రప్రదేశ్ బాగుంది అనుకున్న టైంలో మళ్ళీ ఇలాంటి కామెంట్స్ ఇవి వచ్చినాయి.
పసివాడు కదా pawan kalyan గారు అబ్బాయి, చిన్నవాడు, పసివాడు, వాడికి అటువంటి ఫైర్ యాక్సిడెంట్ అయింది అంటే ఎంతటి విరోధులైనా కానీ, ఎటువంటి వాళ్ళైనా కానీ ఆ యాక్సిడెంట్ లో గాయపడినటువంటి వ్యక్తులని, క్షతగాత్రులని బాగుండాలి, త్వరగా కోలుకోవాలని ఎంతటి విరోధులైనా కానీ కోరుకుంటారు.
మిస్ సో ఆ కోరుకున్నారు. అట్లాంటి మంచి అట్మాస్ఫియర్ ఉన్న టైంలో మళ్ళా ఇలాంటి స్టూపిడ్ ఒకటి వచ్చి ఇట్లాంటి కామెంట్స్ చేసి మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని పరువు తీశాడు.
అందుకనే ఈ రాష్ట్రాలను ఇప్పుడు లోపలేశారు కదా, లోపలే ఆడవాళ్ళనంటే ఎవరిని ఊరుకోవద్దండి. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మన విరోధులు పిల్లలు కానివ్వండి, మనకు విరోధులకు తల్లులు కానివ్వండి, విరోధులు భార్యలు కానివ్వండి, విరోధులు కూతుర్లు కానివ్వండి, ఎవరైనా కానీ ఆడ మహిళను కించపరిచినట్టు మాట్లాడినా, అవమానకరంగా ఎత్తిపోసినా కానీ ఊరుకోవద్దని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. pawan kalyan గారికి అండ్ nara lokesh గారికి, chandrababu నాయుడు గారికి అయితే మాత్రం కొంచెం గట్టిగా విన్నవించుకుంటున్నాను. వాళ్ళని మాత్రం వదలొద్దు, అటువంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని మాత్రం వదలొద్దు. నాలుక కోసి పక్కన పడేయండి. మీకు చేత కాదా నేను వస్తా, ఎక్కడున్నాడో ఏ జైల్లో ఉన్నాడో నాకు ఇంటిమేషన్ ఇస్తే నేను చూసుకుంటా. అది
Okay madam, thank you.
మీకే.